నమస్తే అండి, కథల నేస్తానికి స్వాగతం. ఈరోజు మనము ప్రముఖ రచయిత కీర్తిశేషులు శ్రీ బెహరా వెంకట సుబ్బారావు గారు రచించిన కథ కాని కథ అనే ఒక కుటుంబ కథను విందామండి. ఈ కథ 9/2/1990 ఆంధ్ర సచిత్ర వారపత్రికలో ప్రచురించబడింది. ఇక కథను మొదలు పెట్టేస్తున్నానండి. సుగుణకి సీరియస్గా ఉంది, వెంటనే రావలెను. శంకరం. విశాఖపట్నం నుండి శంకరం ఇచ్చిన టెలిగ్రామ్ అందుకుని ఆఫీసుకి 4 రోజులు సెలవు పెట్టి వెంటనే బయలుదేరాను. శంకరం నా ఆఖరు బావమరిది. వాళ్ళది విశాఖపట్నం. సంక్రాంతికి సెలవులు ఇయ్యగానే నా భార్య సుజాత పిల్లల్ని తీసుకుని పుట్టింటికి విశాఖపట్నం వెళ్ళింది. వెళ్ళిన వెంటనే లెటర్ రాసింది. తన చెల్లెలు సుగుణకి వారం రోజుల నుంచి సుస్థిగా ఉందని రాసింది. కానీ ఆ సుస్థి ఏమిటో వివరంగా రాయలేదు. 2 సంవత్సరాల నుంచి సుగుణ తరచుగా అనారోగ్యానికి గురవుతూ ఉంది. మామగారు విశాఖపట్నం కలెక్టర్ ఆఫీసులో యూడీసీగా పనిచేసేవారు. ఆయనకు 6 సంతానం. భాస్కరం, కృష్ణ, సుజాత, సుగుణ, లక్ష్మి. ఆఖరువాడు శంకరం. భాస్కరం భిలాయ్ స్టీల్ ప్లాంట్లో అకౌంటెంటు. అతనికి 2 పిల్లలు. రెండోవాడు కృష్ణ ఖరగ్పూర్లో రైల్వేలో పనిచేస్తున్నాడు. అతనికి 3 సంతానం. ఆఖరివాడు శంకరం గ్రాడ్యుయేటు, నిరుద్యోగి. మామగారు బతుకున్న రోజుల్లోనే భాస్కరానికి, కృష్ణకి, సుజాతకి పెళ్లిళ్ళు చేశారు. పెద్దబ్బాయి భాస్కరానికి వచ్చిన కట్నంతో సుజాతని నాకిచ్చి వివాహం చేశారు. రెండోవాడు కృష్ణకి వచ్చిన కట్నంతో సుగుణకి పెళ్లి చేద్దామనుకున్నారు. కానీ అలా జరగలేదు. మా అత్తగారికి ఏకైక సోదరుడు సుందరం. వాళ్ళది అమలాపురం. చాలా కాలం అంటే సుమారు 10 సంవత్సరాల పాటు వీళ్లతో సంబంధాలు లేనట్లు ప్రవర్తించాడు. కాంట్రాక్టర్గా చాలా డబ్బు సంపాదించాట. మరొకరిద్దరు పార్ట్నర్స్ని కుదుర్చుకుని లక్షల మీద కాంట్రాక్టు చేశాట. అయితే ఆ పార్ట్నర్స్ మోసం చేయటం వల్ల 1,00,000 రూపాయలు నష్టపోయాట. ఆ దెబ్బ నుండి కోలుకోలేకపోయాట. అకస్మాత్తుగా ఒకనాడు అక్కగారింటికి విశాఖపట్నం వచ్చాడు. తన కూతుర్ని రెండో కోడలుగా చేసుకోమని అక్కని బతిమాలాడు. తమ్ముడంటే మంచి అభిప్రాయం లేదు అక్కకి. ఎన్నాళ్లకి పిల్లలు ప్రయోజకులయ్యాక మేం గుర్తుకొచ్చామా? ఇన్నాళ్ళు తెంచుకున్న సంబంధాన్ని ఇప్పుడు మళ్ళీ కలుపుకోవడానికి వచ్చావా అంటూ దెప్ప పొడిచింది అక్క. అక్క కాళ్ల మీద పడి ప్రాధేయపడ్డాడు సుందరం. నా మేనగోడలు సుగుణకి మంచి సంబంధం చూసి పెళ్లి చేసే పూచి నాది అని భరోసా ఇచ్చాడు, వాగ్దానం చేశాడు. మొదట్లో అంగీకరించకపోయినా పుట్టింటి మీదున్న మమకారం కొద్దీ సరే అంది అక్క. మామగారు కూడా అంగీకరించారు. లాంఛనాలు మాత్రం ఘనంగా ఇచ్చి కాని కట్నం లేకుండా తన కూతుర్ని మేనల్లుడు కృష్ణకిచ్చి పెళ్లి చేశాడు సుందరం. రెండో కొడుక్కి కట్నం రాలేదు కాబట్టి సుగుణ పెళ్లి వాయిదా పడింది. ఆ తర్వాత 3 ఏళ్లకి, అంటే ఇంకా 5 ఏళ్లు సర్వీస్ ఉండగానే మామగారు పోయారు. ప్రావిడెంట్ ఫండు, గ్రాట్యుటీ వగైరాలు అన్నీ కలిసి 30,000 వచ్చాయి. మామగారు చేసిన కొన్ని బాకీలు తీర్చారు. కర్మకాండకి రోజులకి కొంత ఖర్చయింది. చాలా కాలం క్రిందట చౌక రోజుల్లో గాజువాక దగ్గర 600 గజాలు కొన్నారు మామగారు. అయితే ఇల్లు కట్టుకోలేకపోయారు. ఆ జాగాలో తాటాకిల్లైనా కట్టుకోండి, అద్దె బాధ తప్పుతుంది, బావగారి కోరిక తీరుతుంది సలహా ఇచ్చాడు సుజాత మేనమామ సుందరం. ఆ సలహా అందరికీ నచ్చింది. ఆ జాగాలో తాటాకు ఇల్లు కట్టారు. అందులోకి మకా మార్చారు. అన్ని ఖర్చులు పోగా 10,000 మిగిలింది. ఆ డబ్బుతో సుగుణ పెళ్లి చేయాలనుకుంది తల్లి. 3-4 సంబంధాలు చూశారు. ఒకటి వారికి అందుబాటులో లేదు. కట్నాల రేటు బాగా పెరిగిపోయింది. సుగుణ పెళ్లి గురించి బెంగపడకమ్మా, మంచి సంబంధం చూసి చేస్తాం అని పెద్ద కొడుకులిద్దరూ హామీ ఇవ్వటంతో సంతృప్తి చెందింది తల్లి. తర్వాత తమకేవో ఇబ్బందులు ఖర్చులు ఉన్నాయని చెప్పి తలో 1000 రూపాయలు తీసుకున్నారు. తర్వాత ఇస్తామన్నారు. మిగిలిన డబ్బుతో ఇల్లు గడుపుకుంటే దాని పెళ్ళెలా చేస్తారా అడిగింది తల్లి. నెల నెలా తలోక 150 రూపాయలు పంపుతామని వాగ్దానం చేశారు ఇద్దరు. తన పెన్షన్ 100 కలిపితే మొత్తం 400 అవుతాయి. ఎలాగో అలా గడుపుకోవచ్చు అనుకుంది తల్లి. ఆ డబ్బు ముట్టుకోకూడదని నిశ్చయించుకుంది. కానీ అనుకున్నట్టు జరగలేదు. పిల్లలిద్దరూ 4 నెలల పాటు 100, 150 పంపేవారు. ఆ తర్వాత అసలు పంపడం పూర్తిగా మానేశారు. బ్యాంకులో ఉన్న డబ్బు ఇంటి ఖర్చులకి వాడక తప్పింది కాదు. సంవత్సరం గడిచింది. తండ్రి సంవత్సరికానికి అందులోనే మరికొంత డబ్బు ఖర్చు చేశారు. సంవత్సరికానికి అంతా వచ్చారు. అందరూ అలా ఒకసారి కలుసుకునే అవకాశం చాలా అరుదుగా వస్తుంది. అందుకే చెల్లెలు పెళ్లి విషయం ఎత్తింది నా భార్య సుజాత. అదిగో ఇదిగో అంటూ దాటేశారు అన్నయ్యలిద్దరూ. అంటీ అంటనట్టుగా ప్రవర్తించి వెళ్ళాడు మేనమామ సుందరం. సంవత్సరాలు గడుస్తున్నాయి. పిల్లల వయసులు పెరుగుతున్నాయి. ఆడపిల్లలకి పెళ్లిళ్ళు కాలేదు. కొడుకులిద్దరూ నిర్లక్ష్యంగానూ బాధ్యతారహితంగానూ ప్రవర్తిస్తున్నారు. బ్యాంకు బ్యాలెన్సు 100లోకి చేరుకుంది. ఆఖరి అబ్బాయి శంకరానికి ఉద్యోగం రాలేదు. అత్తయ్య గారికి బెంగ కృంగదీస్తోంది. శంకరం పిల్లలకు ట్యూషన్లు చెప్పి 150 సంపాదిస్తున్నాడు. అత్తగారి పెన్షన్ 100. ఆ డబ్బు ఏమాత్రం సరిపోతుంది? పిల్లల్ని కంటాం, వాత్సల్యం కొద్దీ పెంచి పెద్ద చేసి ప్రయోజకుల్ని చేస్తాం. ఆఖరి దశలో ఆదుకుంటారని ఆశించడం వట్టి అవివేకమే అవుతుందోయ్. తన ఆవేదనను వ్యక్తం చేసింది అత్తయ్య గారు అనేకసార్లు. పెద్దబ్బాయి భాస్కరం కనీసం ఏడాదికోసారైనా అత్తారింటికి అనకాపల్లి వెళ్తాడు పెళ్ళాం పిల్లలతో. దారిలో వైజాగ్లో దిగి తల్లిని చెల్లెల్ని చూడడు. తిరుగు ప్రయాణంలో మాత్రం వెళ్తాడు. అతి కష్టం మీద ఒక పూటుంటాడు.
రైలులో బెర్తుల రిజర్వేషన్ కోసం దిగుతాడంటుంది సుజాత. మరొక పూట ఉండమంటే సెలవు లేదంటాడు. ఉన్న ఆ ఒక్క పూటలోనూ కోడలు తమ గొప్పల్ని అంతస్తుల్ని వర్ణించుకుంటుందే తప్ప అత్తగారు ఆడపడుచులు మరిది ఎలా కాలక్షేపం చేస్తున్నారన్న విషయం పట్టించుకోదు. పిల్లల కాన్వెంట్ చదువుల గురించి, తమ ఇంట్లో ఉన్న టీవీ, ఫ్రిడ్జు, లాంబ్రెట్రాల గురించి మాట్లాడుతుంది. అలా పూట గడిచిపోతుంది. కనీసం భాస్కరం అయినా వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకోడు. తర్వాత రైలెక్కేస్తారు. ఇక రెండో అబ్బాయి కృష్ణ అన్నయ్య చదివిన బడిలోనే చదివాడు. రైల్వేలో ఉద్యోగం కాబట్టి పాసులుంటాయి. తరచుగా అంటే సంవత్సరానికి 3 సార్లైనా అత్తగారింటికి కుటుంబ సహితంగా అమలాపురం వెళ్తాడు తిన్నగా. అలాగే తిరుగు ప్రయాణంలో కూడా డైరెక్టుగా ఖరగ్పూర్ పోతాడు. వాల్తేరు స్టేషన్లో 45 నిమిషాల పాటు బండి ఆగినప్పుడైనా తల్లి గుర్తుకు రానందుకు ఆశ్చర్యపోతుంది సుజాత. ఏ మూడో ట్రిప్పులోనో నాలుగో ట్రిప్పులోనో తల్లి దగ్గరకు వెళ్తాడు. అది కూడా తిరుగు ప్రయాణంలోనే. తన పుట్టింటి వారి హోదా గురించి, తాను చేయించుకున్న నగల గురించి, పాసుల మీద తాము తిరిగిన ప్రదేశాల గురించి, యాత్రల గురించి ఏకరువు పెడుతుంది రెండో కోడలు. మేనత్త కదా అని మాట వరుసకే మధ్యలో అంటుంది ఊరించినట్టుగా, వచ్చే డిసెంబర్లో కన్యాకుమారి వెళ్తున్నాం, అప్పుడు మీరు కూడా తప్పకుండా రావాలత్తయ్యా అని. అలాగే అంటుందామె. ఎన్నో డిసెంబర్లు వస్తున్నాయి పోతున్నాయి. తమ ఇబ్బందుల్ని కష్టాల్ని కొడుకులతో చెప్పుకోవాలని వారు రాకముందు ఎన్నోసార్లు అనుకుంటుంది తల్లి. తీరా వాళ్ళు వచ్చాక మాట్లాడడానికి వీలు చిక్కదు. చిక్కినా మాట్లాడలేదు. ఎప్పుడైనా సుజాత కలవడం తటస్థపడితే గట్టిగా కడిగి వదిలిపెడుతుంది. అందుకే పెద్ద చెల్లి అంటే వాళ్ళకి కోపం. తల్లిని చూడ్డానికే వెళ్ళని వాళ్ళు చెల్లిని చూడ్డానికి వస్తారా? అందుకే మా ఇంటికి ఎప్పుడూ రారు. ఇక నా సంగతి, రాజమండ్రి కాలేజీలో లెక్చరర్ని. బరువు బాధ్యతలేవీ లేవు. అన్నదమ్ముల ముగ్గురం ఉద్యోగాలు చేసుకుంటున్నాం. ఎవరు బతుకు వారు బతుకుతున్నాం. ఇద్దరు చెల్లెళ్ళకి వివాహాలయ్యాయి. నాకిద్దరే పిల్లలు. ఎంత విలాసంగా ఖర్చు చేసినా కొంత మిగులుతుంది. వారికి సహాయం చేద్దామన్నా అత్తయ్య గారు అంగీకరించరు. ఒకసారి సుజాత ఇద్దరు చెల్లెళ్ళకి తల్లికి చీరలు కొని తీసుకువెళ్ళింది. ఆడపిల్లవి, నీకు పెట్టేది పోయి నీ దగ్గర తీసుకుంటామా? తిరిగి పంపితే నీ మొగుడు బాధపడతాడు. ఇలా ఎప్పుడు తేకు. సుజాతని పిల్లల్ని వాళ్ళింటికి పంపాలని ఉండదు. పుట్టింటి మీద మమకారం కొద్దీ సంవత్సరానికోసారైనా వెళ్తానంటుంది సుజాత. పుట్టింటి వారు చారణం పెట్టినా పంచభక్ష పరమాన్నాలతో సమానమండి. ఆడపుట్టుక పుడితే మీకు తెలుసుండేది అని సుజాత బతిమాలుతుంటే కాదనలేను. అది నా బలహీనత. పోయిన దీపావళికి ముందు ఇంటర్వ్యూకి బెజవాడ వెళ్ళి తిరుగు ప్రయాణంలో రాజమండ్రి దిగాడు శంకరం. అప్పటికి దీపావళి వారం రోజులుంది. పండక్కి విశాఖపట్నం రమ్మని మమ్మల్ని ఆహ్వానించాడు.
ప్రత్యేకంగా పండగకి వెళ్ళడం ఇష్టం లేదు నాకు. మాకు పెళ్ళై 10 ఏళ్లయింది. ఇంకా పండగలకి అత్తవారింటికి వెళ్ళడం ఇష్టం లేదోయ్ మనసులో మాట చెప్పా. అమ్మ మరీ మరీ చెప్పిందంటండి, మనల్ని చూసి చాలా కాలమైందట. దానికి వయసు మళ్ళింది. వచ్చే ఏడాది ఎలా ఉంటుందో, మీరు కూడా రాక తప్పదు పట్టుపట్టింది సుజాత. మౌనం వహించాను ఆ క్షణంలో. శంకరమ్మ పెద్దబ్బాయిని తీసుకుని ఇన్నీసుపేట వెళ్ళాడు తన స్నేహితుడింటికి. అప్పుడు సుజాతకి నచ్చ చెప్పడానికి ప్రయత్నించా. మనం పండక్కి వెళ్ళామనుకో, కూతురు అల్లుడు వచ్చారని భారీ ఎత్తున పండగ చేస్తారు. ఆ తర్వాత అవస్థలు పడతారు. మనకు కూడా రాను పోను ఖర్చులు, ఎవరు తిన్నది కాదు. ఆ మధ్యలో అందుకుని విసుక్కుంది సుజాత. మీరొట్టి డబ్బు మనుషులండి, పైసాతో సహా లెక్కలు వేస్తారు. అవును, ఏదైనా పని చేయబోయే ముందు ఎంత ధనం ఏమవుతుంది, ఎంత టైం వేస్ట్ అవుతుంది, ఎవరెవరికి నష్టము ఇబ్బందులు కలుగుతాయి, ఇవన్నీ ఆలోచించాలి. వాళ్ళు అప్పు చేయాల్సిన అవసరం ఉండదులేండి. పెద్దన్నయ్య దీపావళికి పిలాయి నుండి వస్తున్నాడని రాశాట. వచ్చేటప్పుడు అందరికీ బట్టలు తెస్తా అని కూడా రాశాట. శంకరానికి ఏదో కంపెనీలో చిన్న ఉద్యోగం దొరికిందట. 600 వస్తాయట. మా పెద్ద మేనగోడల్ని పెద్ద మనిషి అయ్యాక అసలు చూడలేదండి, ప్రాధేయపడింది. సరే అనక తప్పలేదు. తమ్ముడితో పిల్లల్ని తీసుకుని వెళ్ళింది సుజాత. పండగ ముందు రాత్రి నేను కూడా వెళ్ళా. అనుకున్నట్టుగా భాస్కరం పండక్కి రాలేదు. ఏదో అవాంతరం వచ్చిందని లెటర్ రాశాడు. పండక్కి మా అందరికీ బట్టలు కొన్నాడు శంకరం. శంకరం నాకు బట్టలు అందిస్తుంటే ఓ మాట విసిరింది నా ఆఖరి మరదలు లక్ష్మి. బావగారు మరీ ఒంటెద్దు మనుషులు అని. ఆ మాటలలో ఎంతో అర్థం స్ఫురించింది. అయితే ఆమె నవ్వుతూ అనటంతో ఈజీగా తీసుకోవాల్సి వచ్చింది. నా ముఖ కవలికలను గమనించిన అత్తయ్య గారు తేలికగా విడమరచి చెప్పింది. చూశావా బాబు, నీ చిన్న మరదలు ఎంత గడుసుదో, కాలేజీలో చదువుతోంది కదూ, తోటి అల్లుణ్ణి లేకుండా ఒక్కడివే తీసుకుంటున్నావని అంటోంది. అది దాని ఉద్దేశం. ఆ ప్రయత్నంలోనే ఉన్నానండి. ఈ మధ్య ఓ సంబంధం చూశాం చెప్పబోయా. అవును బాబు, సుజాత చెప్పింది. అల్లుడు అబ్బాయితో సమానం అన్న మాటను రుజువు చేస్తున్నావు. మంచి రోజు చూసి పెళ్లి చూపులకు తీసుకురా అంది. వాళ్ళది వరలో 4-5 సంబంధాలు చూశారండి. ఒకటి నచ్చలేదట. అనవసరంగా తిరగటమవుతోందనే అభిప్రాయంతో ఉన్నారు. అందుకని తర్వాత సుజాత అందుకుంది. అవునమ్మా, అందుకే సుగుణని మాతో తీసుకువెళ్తాం. అక్కడే పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తాం. వద్దు బాబు, పెళ్లి కావలసిన పిల్లని అలా ఊరూరా తిప్పకూడదు అసమ్మతిని తెలియజేసింది అత్తగారు. తల్లి విధించిన ఆంక్షకు తల్లడిల్లింది సుగుణ. ఆమె మొహంలో వ్యక్తమైన భావాల్ని బాగా చదవగలిగా. లక్ష్మీ శంకరం కూడా తల్లిని విసుగ్గా చూశారు. సుజాత సంగతి సరే సరి. నేనే నచ్చజెప్పాలనుకున్నా. ఇప్పుడది మామూలు అయిందండి. మగపెళ్లివారి అభిష్టానుసారం ఆడపెళ్లివారు నడుచుకోక తప్పదు. పాత పద్ధతులను పట్టుకుని వేలాడితే పనులు కావు.
ఆడపిల్ల వారింటికి మగపెళ్లివారు రావటం ఆచారం బాబు. అలా వచ్చినప్పుడు ఆడపెళ్లివారి హోదాని అంతస్తుని అంచనా వేసుకుంటారు. అది ఆచారంలోని ఆంతర్యం. ఆ సాంప్రదాయాన్ని పాటించాలి. తల్లి మొండి పట్టుదలకి ఆవేశపడింది సుజాత. పోనీ దాన్ని నా ఇంటికి తీసుకువెళ్లాలనుకుంటున్నా. ఓ వారం రోజులుంచుకుని తిరిగి పంపిస్తా. తీసుకెళ్ళమంటావా? ఆగ్రహాన్ని అణుచుకుంటూ అడిగింది సుజాత. అనంగీకారాన్ని వ్యక్తం చేస్తూ మౌనం వహించింది తల్లి. మర్నాడు ఉదయమే మా తిరుగు ప్రయాణం. ఆ రాత్రి భోజనం చేసి వీధి వరండాలో వాలు కుర్చీలో కూర్చున్నా. నేను ఏకాంతంగా ఉండడం చూసి నా వెనుకనే గుమ్మంలో నిలబడి అంది సుగుణ. బావగారు, నేను ఎప్పుడూ రాజమండ్రి చూడలేదు. అక్క రమ్మంటోంది. తన సంసిద్ధతను తెలియజేసింది. వెనక్కి తిరిగి ఆమె మొహంలోకి చూశా. లైటు వెలుగులో స్పష్టంగా కనిపించింది. 10 సంవత్సరాల క్రితం నా పెళ్లినాటికి ఆమె వయస్సు 16 సంవత్సరాలు. అదే వయసులో ఉన్న మా చెల్లెలికి 3 పిల్లలు. ఆమె సిగ్గుతో తలదించుకుంది. ఆమె కళ్లలో అందరిలా తను పెళ్లి కూతురు కావాలన్న కోరిక, ఒకరిల్లాలినై తన ఇంటిని దిద్దుకోవాలన్న తపన, కన్నెచెర విడిపించమని అభ్యర్థన, ప్రార్థన. వెనక నుండే వస్తూ అంది సుజాత. అమ్మ మాటలకేం, దీన్ని మనతో తీసుకువెళ్దాం తన నిర్ణయాన్ని తెలియజేసింది. ఎలాగైతేనేం సుగుణని మాతో రాజమండ్రి తీసుకువెళ్ళాం. పెళ్లి చూపులు ఏర్పాటు చేశాం. పిల్ల నచ్చింది, చేసుకుంటామన్నారు. పెళ్లి కొడుకు అన్నయ్య నా కొలీగ్, బాగా సన్నిహితుడు. అతి కష్టం మీద చొరవ తీసుకుని 6,000 కట్నానికి అంగీకరింపచేశాను. ఇక తర్వాత చేయాల్సింది నా మీద పడింది. భాస్కరాన్ని కృష్ణని ఒకేసారి రప్పించడం బహు కష్టమైంది. అందరం కూర్చుని పెళ్లికి ఎంత ఖర్చవుతుందో లెక్కలు వేశాం. 10,000కి తేలింది. ఆ ఖర్చుని అన్నదమ్ములిద్దరినీ పంచుకోమంది అత్తయ్య గారు. కొడుకులిద్దరూ తెల్లమొహం వేశారు. ఈ గడ్డు రోజుల్లో సంసారం గడవడమే కష్టంగా ఉంది. మా దగ్గరంత డబ్బు లేదు అన్నారిద్దరూ ఏకకంఠంతో. వారలా అంటారని నాకు తెలుసు. వేరొక మార్గం ఆలోచించి ఉంచా. సుజాతకి చెప్పాను కూడా. ఆమె తల్లికి చెప్పింది కాబోలు. మన ఇంటి పక్కనున్న 200 గజాలు అమ్మేద్దాం. ఎలా లేదన్నా 20,000 వస్తాయి. లక్ష్మి పెళ్లికి కూడా డబ్బు కావాలి కదా అంది తల్లి. అన్నదమ్ములిద్దరూ అసమ్మతిని తెలియజేశారు. ఏకగ్రీవంగా ఆ ప్రతిపాదనను త్రోసిపుచ్చారు. వద్దమ్మా, నాన్నగారు రెక్కలు ముక్కలు చేసుకుని కొన్న జాగా అది. అందులో ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాం అన్నాడు పెద్ద కొడుకు భాస్కరం. అంత కట్నం ఇచ్చుకోలేం. ఇద్దరు పిల్లలకి పెళ్లిళ్ళు చేయాలి. మరో సంబంధం చూసుకుందాం. ద్వితీయ పుత్రుని ప్రతిపాదన. అన్నయ్యల మాటలు సుజాతకు చిర్రెత్తించాయి. మరెలా అవుతాయిరా చెల్లెళ్ళ పెళ్లిళ్ళు? మీ పెళ్ళాలు పిల్లలు మీ గొడవే గాని తల్లి చెల్లెళ్ళు తమ్ముడు ఎలా బతుకుతున్నారని ఎప్పుడైనా ఆలోచించారా? వేలకు వేలు జీతాలు తెచ్చుకుంటున్నారు. ఇద్దరు ముగ్గురు పిల్లలు. మీకే ఇబ్బందులుంటే ముష్టి 300లతో ఈ నలుగురు ఎలా బతుకుతున్నారనుకుంటున్నారా? మనల్ని కన్నవారిని నమ్ముకున్న వారిని ఆదుకోవాలన్న జ్ఞానం మీకుందా?
ఉత్తరాలు రాయగా రాయగా ఏ 3 నెలలకో ఏ 100 50 పారేస్తారు ముష్టి వేసినట్టుగా. 25 ఏళ్లు దాటాయి. చెల్లికి పెళ్లి చేయాలన్న జ్ఞానం మీకుందా? అసలు వీళ్ళు మీకు జ్ఞాపకానికి వస్తారా? 10 రూపాయలు పెట్టి జాకెట్ గుడ్డ కూడా కొనని మీరు 10,000 పెట్టి పెళ్లిళ్ళు చేస్తారని అనుకోవడం వట్టి అవివేకంరా. ఉద్రేకంతో ఊగిపోయింది సుజాత. అక్క భయంతో వారించబోయింది ఆఖరి చెల్లి లక్ష్మి. సుజాతకి ఆవేశం ఏమాత్రం తగ్గలేదు. అవును లక్ష్మి, నీ అక్కకే దిక్కులేదు, నీ సంగతెవరు పట్టించుకుంటారు? నా మాట విని ఓ బుద్ధిమంతుని చూసుకుని వాడితో లేచిపో. అమ్మలక్కలు చుట్టాలు 4 రోజులు గుసగుసలాడుకుంటారు, అయినా పర్వాలేదు. నీ బతుకు నువ్వు చూసుకో, నీ అక్కకిది చేతకాదు. తానేమీ మాట్లాడుతున్నది తెలుసుకోలేని స్థితికి చేరుకుంది సుజాత. ఆ అన్నదమ్ములిద్దరూ పెదవి కదపకపోవడం నాకు ఆశ్చర్యమేసింది. సుగుణ కళ్ళు చెమర్చాయి. అత్తగారు కొంగుతో కళ్ళు తుడుచుకుంది. అన్నదమ్ముల మనసు కరుగలేదు. సుగుణకి ఆ సంబంధమూ తప్పిపోయింది. నే వెళ్ళేసరికి శంకరం ఇంట్లో లేడు. సుగుణ మంచానికి అతుక్కుపోయి ఉంది. చెల్లెలి నోట్లో టాబ్లెట్స్ వేస్తోంది సుజాత. వెళ్ళి మంచానికి దగ్గరగా నిలబడ్డా. నన్ను చూసి పేలవంగా నవ్వుమొహం పెట్టింది సుగుణ. శక్తిని కూడదీసుకుని రెండు చేతులు జోడించి నమస్కారం చేసింది. నే పోతున్నా అన్నట్లు సైగ చేసింది. కన్నీరు చెంపల ద్వారా కిందికి ప్రవహిస్తోంది. నా హృదయం ద్రవించింది. కళ్ళు చెమ్మగిల్లాయి. ఆమె నుదురు మీద చెయ్యి వేసి లాలనగా చూస్తూ, లేదు సుగుణ, బతుకుతావు, అధైర్యపడకు. నాలో ధైర్యం పూర్తిగా సడలిపోయినా ఆమెకు ధైర్యం చెప్పా. 104 జ్వరం మరి తగ్గలేదు అంది సుజాత కన్నీరు తుడుచుకుంటూ. అంతలో గదిలోకి వస్తూ చెప్పింది అత్తయ్య గారు. వెంకట్రావు డాక్టర్ గారు రోజు 2 పూట్లా వస్తూ చూస్తున్నారు బాబు, గుణం కనపడటం లేదు. 2 రోజుల నుండి చెరువు మరువుగా ఉంటోంది. అన్నయ్యలకి నీకు టెలిగ్రామ్ పంపాడు శంకరం. కేజీ హాస్పిటల్లో జాయిన్ చేసి ఉండాల్సింది అన్నా. అంతలో డాక్టర్ వెంకట్రావు గారిని తీసుకుని వచ్చాడు శంకరం. సుగుణను పరీక్షించి ఇంజెక్షన్ చేశారు. కొన్ని క్యాప్సూల్స్ ఇచ్చి పూటకి 2 చొప్పున వేయమని చెప్పారు. ఆయన వెళ్తుంటే వెనకనే వెళ్ళి వీధిలో అడిగాం. డాక్టర్ క్షమించాలి, మీ మీద నమ్మకం లేక కాదు, మరోలా అనుకోకండి. పేషెంటుని కేజీహెచ్కి తీసుకువెళ్లాలనుకుంటున్నా, మీ ఇష్టం అంటూ రిక్షా ఎక్కారు డాక్టర్ గారు. సుగుణని వెంటనే పెద్ద హాస్పిటల్కి తీసుకువెళ్ళాం ట్యాక్సీలో. వెంటనే అడ్మిట్ చేసుకున్నారు. 3 రోజులు గడిచాయి. రోగి పరిస్థితి మరింత క్షీణించసాగింది. డాక్టరు శక్తివంచన లేకుండా ఆమెను బ్రతికించడానికి ప్రయత్నిస్తున్నారు. ఫలితం కనిపించడం లేదు. సుగుణకి మాట పడిపోయింది. ఆమె ముక్కుకు పెట్టిన ఆక్సిజన్ ట్యూబ్ను సరిచేస్తూ అంది సుజాత భయంగా, అన్నయ్యలింకా రాలేదు. ఎందుకక్కా, వచ్చి మాత్రం ఏం చేయగలరు? శంకర మాటల్లో కోపం, విసుగు. నాకు అలాగే అనిపించింది. అంతలో ఒక సిస్టర్ వచ్చి నన్ను పిలిచింది. మాస్టారు, మిమ్మల్ని చీఫ్ రమ్మంటున్నారు.
సిస్టర్స్ రూంలో ఉన్నారు చీఫ్. వెళ్ళి నమస్కరించి ఎదురుగా నిలబడ్డా. కూర్చోండి అన్నారు ఏదో పేషెంటు ఈసీజీ పరీక్షిస్తూ. నేను కూర్చోలేదు. ఏం చెబుతారో అన్న భయం. ఆ పేషెంట్ మీకేమవుతారు? అడిగారు. చెప్పాను. అతను ఆమె తమ్ముడా? అవునన్నట్లు తలూపాను. ఆయన ఒక్క క్షణం మాట్లాడలేదు. నేనే మాట్లాడా. ఇద్దరు అన్నయ్యలు కూడా ఉన్నారు. దూరంగా ఉద్యోగాలు చేస్తున్నారు. టెలిగ్రామ్స్ పంపాం, వస్తారు. ఆయన కళ్ళ నిండా సానుభూతి కనిపిస్తోంది. I am sorry mister, ఆమె పరిస్థితి బాగోలేదు. ఇంటికి తీసుకువెళ్ళడం మంచిదని నా అభిప్రాయం. తర్వాత ఇబ్బంది పడతారు. చాలా ఆలస్యంగా తీసుకొచ్చారు అన్నారు. తర్వాత అంటే అర్థమయ్యింది. నాలోని నవనాడులు కృంగిపోయాయి. పక్కనే ఉన్న బల్ల మీద చతికిలబడ్డా. అపస్మారక స్థితి దాదాపు అలముకుంది. అలా ఎంతసేపు కూర్చున్నానో తెలియదు. శంకరం వెన్నుతట్టి లేపి చెప్పాడు.
బావగారు, అన్నయ్యలు వదినలు వచ్చారు అని. లేచి నిలబడ్డా. డాక్టర్ గారు లేరు. బెడ్ చుట్టూ అన్నయ్యలు వదినలు నిలబడి సుగుణని పరీక్షగా చూస్తున్నారు. డాక్టర్ గారు ఏమన్నారు? దుఃఖాన్ని దిగమింగుకుంటూ అడిగింది సుజాత. జవాబు చెప్పలేక మౌనం వహించా. భాస్కరాన్ని కృష్ణని వరండాలోకి తీసుకువెళ్ళా. శంకరం కూడా వచ్చాడు. డాక్టర్ గారు చెప్పింది చెప్పా. నో, అలా జరగడానికి వీల్లేదు. డాక్టర్ గారితో మాట్లాడతాం అన్నారు ఉద్వేగంగా. తర్వాత చీఫ్ ఉండే రూము వైపు నడిచారు. నేను కూడా వెనకనే వెళ్ళా. మా చెల్లి తప్పకుండా బతకాలి డాక్టర్ అన్నాడు కృష్ణ. ఎంత ఖర్చైనా భరిస్తాం చెప్పాడు భాస్కరం. పరీక్షిస్తున్న ఎక్స్రేని పక్కన పెట్టి ఆ ఇద్దరిని పరీక్షగా చూశారు డాక్టర్ గారు. పక్కనే ఉన్న నన్ను చూసి వారెవరైనది అర్థం చేసుకున్నారు. డాక్టర్ గారి చూపుల్లో చికాకు, సానుభూతి, నిస్సహాయత. I'm sorry, మీ బావగారితో చెప్పా. అలా చేయడం మంచిదేమో అనిపిస్తోంది అన్నారు అతి సౌమ్యంగా. లేదు డాక్టర్, ఆమెను బతికించాలి. ఖర్చుకు వెనకాడం, ఎంతైనా భరిస్తాం ప్రాధేయపడ్డారిద్దరు.
అతి శాంతంగా చెప్పారు డాక్టర్ గారు. రోగి ప్రాణాన్ని డబ్బు కాపాడలేదు. మందులు మాత్రమే అపాయం నుండి రక్షిస్తాయి. అదైనా సరైన సమయంలో అయితేనే. చెల్లెలి మీదున్న ప్రేమ కొద్దీ వేలు లక్షలు ఖర్చు పెట్టడానికి మీరు సిద్ధపడి ఉండొచ్చు. కానీ చాలా ఆలస్యం జరిగింది.
4 రోజులు ముందు తీసుకుని వచ్చి ఉంటే పరిస్థితి ఇలా ఉండేది కాదు. రోగి ప్రాణాలు పోయేంత వరకు, అంటే ఆఖరి క్షణం వరకు మా ప్రయత్నాలు మేం చేస్తాం. అది మా విధి, కర్తవ్యం కూడా. తర్వాత మీ అదృష్టం. నాకు తోచింది చెప్పా. తర్వాత మీ ఇష్టం.
అన్నదమ్ములు ముగ్గురు నిశ్చేష్టులయ్యారు. డాక్టర్ గారు ఎక్స్రేతో బయటకు వెళ్తుంటే వెనకనే వెళ్ళి డాక్టర్ అన్నా. ఆయన వెనక్కి తిరిగి చూసి, మీరు పేషెంట్ బావగారు కదూ అడిగారు. తలూపాను. నా అంచనా ప్రకారం ఆ పేషెంటు 4-5 గంటల కన్నా ఎక్కువ కాలం బతకదు. అంటే తీసుకుని పొమ్మని బలవంతం చేస్తున్నానని మాత్రం భావించకండి ప్లీజ్. వారు ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నట్లు కనిపిస్తున్నారు. తర్వాత అయ్యే ఖర్చుని దృష్టిలో ఉంచుకుని మాత్రమే ఈ సలహా ఇచ్చాను. మళ్ళీ మరొక పావుగంటలో వచ్చి చూస్తా. పేషెంట్ని వదిలి ఎక్కడికి వెళ్ళకండి. అడుగులు పడలేదు. టక్కున ఆగిపోయా. సుగుణని వెంటనే టాక్సీలో ఇంటికి తీసుకువెళ్ళాం. డాక్టర్ గారు చెప్పినట్లే జరిగింది. ఇంటికి వెళ్ళిన ఒక గంటకి సుగుణ ప్రాణం అనంతవాయువుల్లో కలిసిపోయింది. చెల్లెల్ని కాటికి సాగనంపటానికి ఘనంగా ఏర్పాట్లు చేశారు అన్నలిద్దరూ. 600 పెట్టి పట్టుచీర కొన్నారు. కూతుర్ని కాటికి తీసుకువెళ్తుంటే బోరున ఏడ్చింది తల్లి. ఆమె వెనుక ఆడపిల్లలు, కోడళ్ళు. ఆ ముగ్గురు అన్నదమ్ములు నేను శ్మశానం నుండి ఇల్లు చేరుకున్నాం. గుమ్మంలో ఉన్న తల్లి అడిగింది రోదిస్తూ, చెల్లెల్ని అత్తవారింటికి పంపారా? ఏ లోటు చేయలేదు కదా? పిల్లలు ముగ్గురు మౌనంగా తలవాల్చారు. ఆమె నా వైపు తిరిగింది. బాబూ, దగ్గరుండి మరదల్ని అత్తవారింటికి దిగబెట్టావు కదూ? నాకు తెలుసు, ఏ లోటు జరగనియ్యవు. ఆమెకు మతిభ్రమణం కలిగిందేమోనన్న అనుమానం వచ్చింది. ఆ మాతృహృదయాన్ని ఎలా ఊరడించడం? ఆ కడుపు మంటని ఎలా చల్లార్చడం? ఎవరికి చేతనవుతుంది? సమాధానం చెప్పలేక వీధి అరుగు మీదనే చతికిలబడ్డా. ఇది కల్పన కాదు, జరిగిన కథ. కథ కాని కథ, జరగకూడని కథ, కానీ జరుగుతూ ఉన్న కథ. కథ సమాప్తం. మరిన్ని కొత్త కథల కొరకు ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.